జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి కాన్షీరామ్ గారి పని విధానం, వర్ధిల్లాలి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. ఈరోజు ప్రపంచరత్న, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, మానవ హక్కుల ప్రదాత బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి 64వ వర్ధంతి సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు, ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి సోదరి మాయావతి గారి ఆదేశాల మేరకు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు మంద ప్రభాకర్ గారి యొక్క సూచన మేరకు ఈరోజు మరి బహుజన్ సమాజ్ పార్టీ మహిబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించడం కోసం మరి తొర్రూరు బస్టాండు, నెహ్రూ సెంటరు, కూరగాయల మార్కెట్ వీధిగా మరి బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ గారి విగ్రహానికి మరి పూలమాల వేయడం జరిగింది. ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ భారతదేశంలో ఉన్నటువంటి 7 జాతీయ పార్టీలలో మూడవ అతిపెద్ద జాతీయ పార్టీగా బహుజన్ సమాజ్ పార్టీ ఉన్నది. వాస్తవంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి సుమారు 74 సంవత్సరాల వ్యవధి లోపల ఈ దేశాన్ని అత్యధికంగా పాలించింది కాంగ్రెస్ బ్రాహ్మణ కులం పార్టీ, బీజేపీ బ్రాహ్మణ బనియాల పార్టీ. ఇటు పోతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇప్పుడు తెలంగాణలో కావచ్చు, మరి రెడ్లు, కమ్మలు, తర్వాత వెలమలు పరిపాలించారు. కానీ భారతదేశంలో ఉన్నటువంటి బహుజన కులాలకు కావచ్చు, తెలంగాణలో ఉన్నటువంటి బహుజన కులాలు కావచ్చు, ఇంతవరకు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా న్యాయం జరిగినటువంటి పరిస్థితి మనం భూతద్దం పెట్టి చూసినా కూడా కనబడేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని మరి అంబేద్కర్ గారు స్వాతంత్రం రాకముందే ఈ దేశం యొక్క పరిస్థితులను పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీతోటి కావచ్చు, ఇంకా ఏ ఇతర కులాలతో కూడా మరి మా బహుజన కులాలకు, అన్ని కులాల్లో ఉన్నటువంటి మహిళలకు న్యాయం జరగదని చెప్పేసి ఆయన 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి భారత రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. భారత రాజ్యాంగానికి ముందు ఈ దేశంలో మనుధర్మ శాస్త్రం అమల్లో ఉన్న సందర్భం లోపల ఈ కులాలకు ఏ రకంగా న్యాయం జరగట్లేదు కాబట్టే అంబేద్కర్ గారు ఆయన యొక్క నలుగురు పిల్లలను త్యాగం చేసి, ఆయన భార్యను కూడా త్యాగం చేసి, వ్యక్తిగత స్వార్థాలకు పోకుండా అనునిత్యం శ్రమ చేసి, పోరాటం చేసి, అనేక రకాల పోరాటాలు చేసి వాళ్ళ భారత రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాతనే ఇవాళ అటు గ్రామ పంచాయతీ నుంచి మొదలు పెడితే పార్లమెంటు పోయే వాళ్ళు కూడా అందరూ రాజ్యాంగబద్ధంగానే ఎన్నుకోబడతా ఉన్నారు ఓట్ల ద్వారా. అట్లాగే అటెండర్ నుంచి ఐఏఎస్ వరకు కూడా ఇవాళ కాస్త కూస్తో అంబేద్కర్ గారి దయ వల్ల ఇచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు, మత మైనార్టీలకు, మహిళలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ల ద్వారానే అని చెప్పేసి కూడా మనం చెప్పొచ్చు. కానీ ఇంతటితోటే అంబేద్కర్ గారు కోరుకున్నటువంటి మరి సామాజిక న్యాయం కావచ్చు, మరి అన్ని రకాల అభివృద్ధి కావచ్చు, బహుజన కులాలకు జరుగుతలేదు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీని కాన్షీరామ్ గారు ఏర్పాటు చేసి మరి ఈ దేశం కోసం, ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి మెజారిటీ కులాల కోసం త్యాగం చేసినటువంటి మహాపురుషులు మహాత్మా పూలే గారు, డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని బహుజన్ సమాజ్ పార్టీ సిద్ధాంతంగా మరి తెలుపుతూ, అట్లానే భారత రాజ్యాంగాన్ని అమలు చేయడమే బీఎస్పీ ఎన్నికల మేనిఫెస్టోగా కాన్షీరామ్ గారి పార్టీని ఏర్పాటు చేసి మరి ఒక పెద్ద జాతీయ పార్టీకి అతి తక్కువ కులంలో పుట్టినటువంటి మాయావతి గారిని మరి అధ్యక్షురాలుగా పెట్టి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి 4 సార్లుగా ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఘనత ఈ బహుజన్ సమాజ్ పార్టీకి ఉన్నది. ఈ ఘనత వల్లనే అక్కడ ఉన్నటువంటి అనేక మంది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలు, మహిళలు కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రకాలు, అంటే విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, రాజకీయ రంగాల్లో కావచ్చు, సమాన అవకాశాలు పొందుతున్నటువంటి పరిస్థితి మనందరికి కూడా తెలిసినటువంటి విషయం. కాబట్టి ఉత్తరప్రదేశ్ లాంటి పరిపాలనను మాయావతి గారి నాయకత్వంలో మరి దేశవ్యాప్తంగా అమలు చేయాలంటే ఖచ్చితంగా మరి పార్లమెంట్ స్థాయిలో మనం గెలవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అట్లాగే తెలంగాణలో కూడా బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలోకి రావాలంటే ఖచ్చితంగా మరి ఎమ్మెల్యేలుగా గెలవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేమందరం కూడా అంబేద్కర్ గారి 64వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాం. బహుజన్ సమాజ్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, అటు దేశంలో కావచ్చు, ఇటు మహబూబాబాద్ జిల్లాలో కావచ్చు, మహబూబాబాద్ పార్లమెంట్ కేంద్రంలో కావచ్చు, భవిష్యత్తు లోపల అధికారంలోకి తీసుకురావడం కోసం అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మేము ప్రతిజ్ఞ పూనుతున్నాం. ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీని అధికారంలోకి తీసుకురావడమే ధ్యేయంగా పనిచేస్తాం. ఇక్కడ అణచివేయబడుతున్నటువంటి కులాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, మహిళలు అందరూ కూడా అన్ని రకాలుగా అభివృద్ధి సాధించడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ప్రధానంగా దేశంలో చూస్తే కాంగ్రెస్, బీజేపీ దొందు దొందులాగానే పరిపాలిస్తూ ఇవాళ బీజేపీ రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్పేసి ఒక పక్క మరి అనంత్ కుమార్ హెగ్డే లాంటి సెంట్రల్ మినిస్టర్లు ప్రతిజ్ఞ చేస్తా ఉన్నారు. మరి ఇక్కడ దేశంలో, రాష్ట్రంలోకి వస్తే పంజాగుట్టలో అంబేద్కర్ గారి విగ్రహం ఎవరో దుండగులు కూల్చేస్తే ఏర్పాటు చేయండి అని చెప్పేసి కేసీఆర్ కు ఎన్నిసార్లు వినిపించినా ఇంతవరకు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయకపోవడం అంటే ఈ రకంగా చూస్తే అటు దేశంలో బీజేపీ కావచ్చు, రాష్ట్రంలో టీఆర్ఎస్ కావచ్చు, ఒక నాణానికి బొమ్మ బరుసు లాంటి పాత్రను పోషిస్తున్నాయి. కాబట్టి మనందరం కూడా దీన్ని తిప్పికొట్టాలి. మరి చాలా మంది ప్రజలు కూడా ఇక్కడ రాష్ట్రంలో టీఆర్ఎస్ పోతుంది, బీజేపీ మొన్నటి గ్రేటర్ జిహెచ్ఎంసీ ఎన్నికలలో మరి కొద్ది స్థాయి సీట్లు సంపాదించడం వల్ల అందరు సంకలు ఊపుకుంటారు. కానీ అసలు టీఆర్ఎస్ ఏ రకమైనటువంటి ప్రమాదకరమైన పార్టీ, బీజేపీ అంతకంటే పెద్ద ప్రమాదకరమైన పార్టీ. కాబట్టి ఈ రెండింటినీ అటు దేశంలో ఇటు రాష్ట్రంలో మరి మనం ఈ రెండు పార్టీల నుంచి ముక్తి కలిగిస్తేనే మనకు అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతామని చెప్పి తెలియజేస్తూ, భవిష్యత్తు లోపల మరి బహుజన్ సమాజ్ పార్టీ వేదికగా మనం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరం కూడా అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే మనం సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా న్యాయాన్ని మరి పొందుతాం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఈ సందర్భంగా మరి బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి జిల్లా కమిటీకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ, పాల్గొన్నటువంటి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక జై భీములు తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్, జై మనవ.